Hallelujah, praise the Lord everyone. అందరూ బాగున్నారండి? మండే ఎండల్లో అక్కడక్కడ వర్షాలు పడుతున్నాయి, చల్లటి గాలులు వస్తున్నాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎండ నుంచి కొంచెము ఉపశమనం మనకు దొరికింది. దేవుడు సమస్తాన్ని నిజంగా మన కొరకు సమకూర్చి జరిగించేవాడండి. ఆయన తన అనాది సంకల్పంలో నిన్ను నన్ను తన కొరకు ఏర్పరచుకున్నారు, సృష్టించుకున్నారు. అప్పుడు దేవుడు మనందరికంటే ముందే మనకు కావలసినటువంటి భూమి ఆకాశములను సమస్త సృష్టిని మనిషికి అనుగుణంగా ఆయన సృష్టించారు. యెషయా గ్రంథకర్త నలభై మూడు పదకొండవ వచనంలో అంటారు కదా, నేను నేనే యెహోవాను, నేను తప్ప వేరొక రక్షకుడు లేడు. ప్రకటించిన వాడను నేనే, రక్షించిన వాడను నేనే, దాని గ్రహింపజేసిన వాడను నేనే. ఏ అన్య దేవతయు మీలో నుండలేదు, నేనే దేవుడను, మీరే నాకు సాక్షులు. ఇదే యెహోవా వాక్కు అంటారు. ఆయన మనల్ని తన స్వరూపమందు చేసుకున్నారు, అందుకు మనమే సాక్ష్యము. ప్రతి ఒక్కరిలో ఆయన సంతకం చేశారు. మన డిఎన్ఏలో యాహ్వే అనే పదం ఉంటుంది. ఈ విషయాన్ని సైంటిస్టులు తెలుసుకొని దానిని ధృవీకరించారు కూడా. ఆయనే మనల్ని రక్షించుకున్నాడు. మనకు దేవుడు ఇంత గొప్ప రక్షణ మార్గాన్ని సిద్ధం చేసినందుకు కృతజ్ఞత కలిగి జీవించవలెను కదా. మీకు ఆ కృతజ్ఞత ఉన్నదా? ప్రభు మనకు అనుగ్రహించినటువంటి ఈ యొక్క రక్షణ భాగ్యము అన్నింటికంటే గొప్పది, ఉత్తమమైనది. ఆయన కృప, ఆయన కృప మన జీవము కంటే ఉత్తమమైనది. ఇటు కృపకు దేవునికి మనము కృతజ్ఞత కలిగి జీవించవలసిన అవసరం లేదా? ప్రతి ఉదయ సాయంత్రములు ఆయన సన్నిధిని మోకరిల్లి ఆయనకు వందనాలు చెల్లించిన అవసరం లేదా? మనము స్తుతి యాగము చేయవలసిన అవసరం లేదా? ఎంతైనా ఎంతైనా సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకు ఆయన నామము స్తుతించదగినది. ఎందుకంటే మన పట్ల ఆయన చేసిన వివరించాలని పూనుకున్నట్లయితే అవి లెక్కకు మించినవై ఉన్నాయి. ప్రియ సహోదరి సహోదరులారా, దేవునికి అనేక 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 వందనాలు, స్తుతులు, స్తోత్రములు కలుగును కాక. మనం కళ్ళు మూసుకొని దేవుణ్ణి పూర్ణ హృదయంతో ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. స్తుతి స్తుతి స్తుతి, స్తోత్రము స్తోత్రము స్తోత్రము. మమ్మల్ని మిక్కిలి ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, రాజుల రాజా, ప్రభువుల ప్రభువ, స్తుతి సింహాసనాసీనుడా, స్తుతులకు పాత్రుడా, అత్యున్నతుడా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. నన్ను మీ స్వరూపములో చేసుకుని నన్ను ప్రేమించి ప్రభువ, నాకు రక్షణ మార్గము కలగజేసిన దేవా, నీకు వందనాలయ్యా, స్తుతులయ్యా, స్తోత్రములయ్యా, స్తుతులయ్యా. ఏమిచ్చి రుణం చెల్లించగలనయ్యా? ఏమిచ్చినను చెల్లించలేను ప్రభువ. విరిగి నలిగిన హృదయముతో కృతజ్ఞతతో ప్రభువ నీ పాద సన్నిధికి నేను కూడి వచ్చున్నాను ప్రభువ. నా ప్రార్థన గైకొనండి తండ్రి. నీవు ఇష్టపడినట్లుగా నా ప్రార్థన ధూపమూల నీ సన్నిధికి ఎక్కి వచ్చునుగాక తండ్రి అంటూ ప్రభువ, విరిగి నలిగిన హృదయముతో కృతజ్ఞతా హృదయముతో ప్రభువ మనస్ఫూర్తిగా ప్రభు వారి ప్రార్థన మీ పాదాల దగ్గర సమర్పిస్తూ మోకరిల్లిన ప్రతి ఒక్కరిని నాయన పేరు పేరున ఆశీర్వదించండి ప్రభువా, దీవించండి తండ్రి, లేవనెత్తండి ప్రభువా. మీ సాక్షులుగా ఈ లోకంలో జీవించుటకు బలపరచండి ప్రభువా, స్వస్థపరచండి ప్రభువా, విడిపించండి ప్రభువా, అభివృద్ధి చేయండి తండ్రి, ఆశీర్వదించండి తండ్రి, అంచెలంచెలుగా ఎదిగించండి ప్రభువా, పైవారిగా ఉంచండి తండ్రి, అప్పు ఇచ్చువాడిగా వారిని దీవించండి ప్రభువా, తలగా ఉంచండి తండ్రి. అయా మీరిచ్చినటువంటి ఈ రక్షణను నిర్లక్ష్యము చేస్తూ ఎంతో మంది ప్రభువా ఇంకా వ్యర్థంగా జీవితములు పోగొట్టుకుంటున్నారయ్యా. సహాయం చేయండి ప్రభు, మీ సాక్షిగా నిలబడుటకు ప్రభు, అటు వారిని ప్రభు ఒక్కరినైనా ప్రభు రక్షించుటకు, నీ సాక్షులుగా ఈ లోకంలో జీవించుటకు ప్రతి ఒక్కరిని బలపరచండి తండ్రి. అయా నీ రక్షణ మార్గంలో నుంచి తొలగిపోయిన ప్రతిసారి ప్రభు మరలాలను దగ్గరకు తీసుకురండి ప్రభు, మరలాలను లేవనెత్తండి ప్రభు, మరలాలను నిలవబెట్టండి తండ్రి. ఈ లోక జ్ఞానంతో కాకుండా ప్రభు యేసయ్య నీ జ్ఞానంతో నిలవబెట్టండి ప్రభు, బోధించండి ప్రభువ. మూర్ఖపు మార్గంలో లక్ష్యం లేకుండా తిరుగుతున్న మమ్మల్ని ప్రభు మరలా దారిలో పెట్టండి తండ్రి. ప్రభు ఎంతో మంది ప్రభు వెనుదిరిగిపోయిన వారు తండ్రి, కాడి మీద చేయి వేసి వెనక తట్టు చూచిన వారు మరలా నీ సన్నిధికి తండ్రి ఆకర్షించండి ప్రభు, ఆకర్షించండి తండ్రి. ప్రతిరోజు ప్రతిరోజు సిలువను మోయుటకు తండ్రి జ్ఞానమును దయచేయండి ప్రభు. ఏనాటి కీడు ఆనాటికి చాలనట్లుగా, ఏనాటి ప్రార్థన ఆనాటికి, ఏనాటి ధ్యానము ఆనాటికి, ఏనాటి భక్తి ఆ రా ఆ రోజు వరకే తండ్రి. మరలా మరలా మీకు మా మీద నూతన వాత్సల్యము పుట్టినట్లుగా మేము కూడా మరలా మరలా తండ్రి యేసయ్య మొదటి ప్రేమలో నుంచి తొలగిపోకుండా ప్రభ తొలిటి నాళల్లో మిమ్మల్ని ప్రేమించినట్లుగా తండ్రి ప్రేమించుటకు సహాయం చేయండి ప్రభు. విశ్వాస జీవితంలో చల్లారిపోకుండానట్లుగా పరిశుద్ధాత్ముడా ప్రతి ఒక్కరిలో క్రియ చేయండి తండ్రి యేసయ్య, వెలిగించండి ప్రభు, మండించండి ప్రభు. నీ కొరకు ప్రతి ఒక్కరు తండ్రి జ్వాల వలె వెలుగుటకు సహాయం చేయండి, ఇతరులను వెలిగించుటకు సహాయం చేయండి పరిశుద్ధాత్ముడా. మీరు దర్శించండి ప్రభు, ప్రతి వారిని మాట్లాడండి ప్రభు, మీ మెల్లని స్వరము వినిపించండి ప్రభు. మీ వాక్యముతో తండ్రి యేసయ్య ప్రతి ఒక్కరిని మండించండి తండ్రి. దహించు అగ్నివైన దేవా మా మధ్య సంచరించండి ప్రభువ. మాలోని ప్రతి మలినాన్ని ప్రభువ బూడిద చేయండి ప్రభువ. అయా మా గృహములో సంచరించండి ప్రభు. ఎవరి ఆలోచనలో ప్రభు యేసయ్య మరి కలంకము చెత్త చెదారాన్నంతని దహించి వేయండి ప్రభువ. దహించు అగ్ని ప్రభువ, మేము జాబ్స్ చేస్తున్నాం తండ్రి, మా ఆఫీసులలో సంచరించండి తండ్రి. మీకు అసహ్యకరమైనది ఏది, ఆయాసకరమైనది, అన్యాయమైనది ఏది ఉండకుండా ప్రభు దహించండి ప్రభు. బంగారము వలె తండ్రి మరల మరల ప్రభు మేము ఒక రూపుకు వచ్చే వరకు పరిశుద్ధాత్ముడాన్ని మీలో మండించండి తండ్రి. క్రీస్తులో మేము అంటు కట్టబడి జీవించలాగిన, ఆయన పరిపూర్ణతలోనికి మేమందరము నడిపించబడలాగిన, ఆయన పోలికలోనికి ప్రతిరోజు కూడా మమ్మల్ని మేము ఉదక స్నానము చేసుకున్నట్లుగా వాక్యములో బలపరచండి దేవా.
అనారోగ్యముగా ఉన్న వారిని ముట్టండి అయ్యా, స్వస్థపరచండి అయ్యా, లేవనెత్తండి అయ్యా. అది ఏ బలహీనతైనా మీ నామములో ప్రభువ మాడి మసైపోవును కాక. వారు సంపూర్ణ స్వస్థత గల వారే నీకు సాక్షులుగా ప్రభువ నిన్ను మహిమపరచినట్లుగా వారి జీవితము ముందుకు కొనసాగించుదురు గాక. తండ్రి, మూయబడిన గర్భములను తెరవండి ప్రభువ, స్వాస్థములతోనూ బహుమానములతోనూ వారి వడిని నింపండి. నా దేవుడు నా కన్నిటిని నాట్యముగాను నా బాధను స్తుతిగాను మార్చడని సాక్షిగా వారు నిలబెట్టండి తండ్రి. అప్పుల సమస్యలతో ఉన్న వారిని దర్శించండి ప్రభు, వారి సామర్థ్యమును అధికము చేయండి తండ్రి. అప్పులన్నీ కొట్టివేయండి ప్రభు, అప్పులన్నీ తీర్చివేసి ప్రభు వారిని సమృద్ధులనికి వారిని నడిపించండి. ఆకాశమునుని మంచి ధననిధిని తెరిచి ప్రభు విస్తారమైన దీవెనలు కుమ్మరించండి తండ్రి. అనేక మంది యవ్వన బిడ్డలు జాబ్స్ కొరకు ప్రేయర్ రిక్వెస్ట్ పెట్టిన వారు ఉన్నారు ప్రభు. Railway jobs, bank jobs, police selections కు ప్రభు, గ్రూప్స్ కు ప్రిపేర్ అవుతున్న వారిని తండ్రి యేసయ్య జ్ఞాపకం చేసుకుంటున్నానయ్యా. మెండైన జ్ఞానంతో వివేచనతో వారిని నింపండి ప్రభు. ఎగ్జామ్స్ రాస్తున్న ప్రతి బిడ్డలను దీవించి ఆశీర్వదించండి. ప్రతి ఒక్క బిడ్డ, ప్రతి యవ్వనస్తుడు ప్రభు తన తల్లిదండ్రులకు సంతోషముకు కారణమవునట్లుగా దీవించండి. ఏ యవ్వనస్తుడు ప్రభా ఈ లోకంలో పడిపోయి నశించిపోతూ తమ తల్లిదండ్రుల దుఃఖమునకు కారణమవుతూ ప్రభు బ్రతుకుటకు తండ్రి యేసయ్య మీరు మాకు ఈ జీవితాన్ని అనుమతించలేదని జ్ఞానము కలిగి ప్రభు ప్రవర్తించు భాగ్యం దయచేయండి. సాతాను ఎప్పుడు మింగుదునా అనేవాడు గర్జించు సింహం వలె తిరుగులాడుచుండగా ప్రభు ప్రతి తల్లి తమ యొక్క బిడ్డల జీవితం పట్ల, తమ యొక్క భర్త జీవితము పట్ల ప్రభు మీ సన్నిధిని కూర్చుండి మొరపెట్టుతూ జ్ఞానముతో తన గృహమును కట్టుకునే జ్ఞానమును ప్రతి స్త్రీకి దయచేయండి తండ్రి. ప్రతి పురుషుని దర్శించండి అయ్యా. ప్రతి గృహంలోని పురుషుడు, ప్రతి కుటుంబము తండ్రి పరలోకములునుటకు తండ్రి యేసయ్య పురుషుడు బాధ్యత గలవాని వలె ఉంటూ బిడ్డల పట్లను భార్య పట్లను ప్రభు ప్రేమతో బాధ్యతతో కుటుంబాన్ని చక్కగా నడిపించుకున్నటకు ప్రభువా నీకు అనేక మంది ఎదుట సాక్షిగా నిలబడుటకు, ఇదిగో యెహోవా వలన ఆశీర్వదింపబడిన వాని కుటుంబము ఈ విధంగా వర్ధిల్లుతుంది అని సంఘములోను సమాజంలోను మీకు సాక్షిగా ఉండుటకు సహాయం చేయండి తండ్రి. ప్రయాణంలో ఉన్న వారందరికీ క్షేమమును దయచేయండి తండ్రి. అనేకమైన యాక్సిడెంట్ల ద్వారా ప్రభా ప్రార్థన అవసరతలు అడిగిన వారు ఉన్నారు ప్రభా, సాయం చేయండి ప్రభా. లేవనెత్తండి ప్రభా, ముట్టడి నాయన, స్వస్థపరచండి ప్రభు. ప్రతి కుటుంబాన్ని వారి అక్రతలన్నీ ప్రభు యేసయ్య మీ పాదాల దగ్గర సమర్పిస్తున్నానయ్యా. విదేశాల్లో ఉన్న వారిని దీవించండి, చేతి కష్టార్జితములను దీవించండి, వారి కుటుంబంలో దీవించండి, సరిహద్దుల్లో ఉన్న వారిని వారి కుటుంబాలను దీవించి ఆశీర్వదించండి తండ్రి. కోర్టు సమస్యలతో బాధపడుతున్న వారిని జ్ఞాపకం చేసుకుంటున్నా అయ్యా, న్యాయము జరిగించండి ప్రభు. మీరే వారి పక్షముగా వ్యాజ్యమాడండి తండ్రి. డివోర్స్ కేసులతో ప్రభు యేసయ్య ఎంతగానో కుమిలిపోతున్న కుటుంబాలు, భార్యాభర్త మధ్య ఐక్యత లేక ప్రేమ లేక విడిపోతున్నటువంటి కుటుంబాలు జ్ఞాపకం చేసుకుంటున్నాయ్యా. మీ క్షమ హృదయాన్ని వారికి దయచేయండి, మీ ప్రేమ నా కుటుంబాల్లో కుమ్మరించండి తండ్రి. ఆ కుటుంబాన్ని మరలా తండ్రి యేసయ్య కట్టండి ప్రభు. మునిపటి కంటే అందమైనగా జీవితముగా, మునుపటి కంటే ప్రేమ ఐక్యత కలిగిన కుటుంబముగా వారిని మీ యొక్క బండ మీద తండ్రి యేసయ్య వారి జీవితంలో నిర్మించబడును గాక.
గర్భంతో ఉన్న తల్లిదండ్రుల తల్లులను జ్ఞాపకం చేసుకుంటున్నాను ప్రభా. సుఖప్రసవం దయచేయండి. తల్లికి బిడ్డకు మంచి ఆరోగ్యం దయచేయండి. పాలిచ్చు తల్లులను దీవించండి తండ్రి. ప్రతి గృహంలోని వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులను బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఆయుర ఆరోగ్యాలు దయచేయండి ప్రభువా. వృద్ధాప్యం వల్ల వచ్చినటువంటి బలహీనతల నుంచి తండ్రి వారిని మీరే విడిపించండి తండ్రి. కాచి కాపాడండి. తోబుట్టులను, రక్త సంబంధికులను, వారి యొక్క గృహములను దీవించండి, ఆశీర్వదించండి. స్నేహితులను ఆశీర్వదించండి. బంధుమిత్రాదులను ప్రభువ, స్నేహితులను, శత్రువులను దీవించండి. ఇరుగు పొరుగు వారిని దీవించండి తండ్రి. సంఘములను, సంఘ కాపరులను, మిషనరీలను, ఎవాంజలిస్టులను దీవించండి. పరిచర్య అంతటిని నూరంతలుగా ఆశీర్వదించండి ప్రభు. మా యొక్క గృహమును, పరిచర్యను దీవించి ఆశీర్వదించండి. మరింతగా పరిచర్యను ముందుకు కొనసాగుటకు సహాయం చేయండి. ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను మీ పాదసన్నిధిలో సమర్పించుకుంటూ, ఇది ఒక రాత్రి వేళ సమయమందునైనా పనులన్నీ ముగించుకొని నిద్రకు వెలుచుండగా మంచి నిద్రను దయచేసి మీ దూతలను కావలి ఉంచి ప్రాణాత్మ శరీరములు మీలో భద్రపరిచి వేకువని లేచి మీ ముఖ దర్శనము చేసుకుని తర్వాత మా పనుల్లో ప్రవేశించుకునే భాగ్యం దయచేయమని నా ప్రభును నా రక్షకుడు త్వరలో రానయున్న నా యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all. Have a peaceful sleep. Good night all.